ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద.
తిరుపతికి వెళ్తున్నాం friends. Chaitu happy 35th special, Chaitu birthday special. తిరుపతికి వెళ్తున్నాం. మార్నింగ్ 5 అవుతుంది. See you. బయలుదేరిపోయాం. ఇందాక సుమక్క కనిపించింది సడన్ గా వెనక నుంచి వచ్చి హాయ్ sreemukhi అని అన్నది. ఎవరో ఫోటోలు దిగుతుంటే భయపడ్డా. దానిలో ఈ హడావిడిలో అసలు ఆవిడ్ని తీసుకుంది. Hi, how are you?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
అలా జరిగింది. ఎవరెవరో కనిపిస్తున్నారు.
ఏందో పొద్దున్నే మాకంటే తిరుపతి ప్లాన్ ఉంది, అందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అర్థం కాదు. మొత్తం అందరూ కనిపించేస్తున్నారు.
అలా మనమే పని ఉన్నోళ్ళమా? మా ఫ్లైట్.
అయితే గెస్ what, మా ఫ్లైట్ డిలే అయింది. ఎగేసుకుంటూ సుశ్రుత్ గారు లేట్గా లేచిందని చెప్పేసి వాడిని కాసేపు తిట్టేసుకొని
హాయ్ సుశ్రుత్.
సాంప్రదాయిని సుప్పిని.
ఫ్లైట్ డిలే అయింది ఫ్రెండ్స్. లాంచ్కి వెళ్తున్నాం. లాంచ్కి వెళ్ళి మాట్లాడుకుందాం. Bye boys. How are you enjoying the flight delay?
Sleepy sleepy,
Happy 35 Chaitanya.
but I'm actually ఇందా నుంచి కంట్రోల్ చేసుకుంటున్నాను. ఆ చెంచాలు పల్లెల శబ్దాలు వస్తూ ఉన్నాయి, తినాలనిపిస్తుంది కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను తినకూడదని చెప్పి.
నువ్వు ఫుడ్ కాకుండా ఎప్పుడైనా ఏమన్నా సరికొత్తగా మాట్లాడతావా?
అది అవదమ్మా.
నువ్వు టేస్టీ తేజానా? ఇప్పుడు ఫుడ్ గురించి
వాడు తింటాడు, నేను ఊహించుకుంటూ ఉంటా అంతే.
బాబు నువ్వు కూర్చొని పడుకున్నావా? కళ్ళు తెరుచుకొని పడుకున్నావా?
ఇంతసేపు పడుకుని ఉన్నాడా?
నువ్వేం చేస్తున్నావు? నీది కూడా చూపించింది. నిన్న 8 hours సెలూన్లో ఉండి హెయిర్కి హైలైట్ చేయించుకుంది గైస్, కానీ ఎక్కడ కనిపించట్లేదు గైస్.
31 years లైఫ్లో ఫస్ట్ టైం హైలైట్స్ ఏమో ఉంటే చేయించుకున్నా. మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత హైలైట్స్ ఏవి అని అడిగి కనపడట్లేవు ఫ్రెండ్స్.
ఎలా అనిపిస్తుంది 2 hours flight delay?
ఏముందిలే ఇంకా పడుకో.
అక్క బ్యాగ్ బాగుంది అక్క.
నాది కాదు.
ఎన్ని అవర్స్
పడుకున్నాడు వాడు. వాడు కూర్చొని పడుకొని ఉన్నాడు. హాయ్ బాబు.
ఏయ్ బాబు లేవ్.
ఇక్కడ పడుకోమన్నావు కదా, పడుకోవాలా?
ఓ పాపా లాలి జన్మకే లాలి.
ఎందుకు పుడతారు ఈ టైంకి? అసలు ఏం పడుకొని ఉంటే ఆకలి అనేది కూడా తెలియదు. జస్ట్ ఫుడ్ కనిపించింది కదా అని తినడం కరెక్ట్గా చేతు.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నేను అసలు ఫుడ్ తింటున్నానా ఈ మధ్యన?
సార్ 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 ఏంటి సార్ అది?
నేను అసలు ఫుడ్ తింటున్నానా ఈ మధ్యన?
What's in your plate?
అయిపోయిన ఇడ్లీ.
ఇక్కడ కిలో నెయ్యి ఉండింది. ఇక్కడ తమ్ముడు అన్నాడు ఎట్లా వేసుకున్నాడు నెయ్యి,
చట్నీ లాగా వేసుకున్నాడు,
చట్నీ లాగా నెయ్యి వేసుకున్నావు. 2 వడలు, ఒక ఇడ్లీ అయిపోయింది. ఇది ఉప్మానా?
ఎస్.
చట్నీ, ఇది అల్లం chutney.
Yes.
This is my only favourite. తిను.
A few minutes later.
వీడు ఆరడుగుల బుల్లెట్టు.
ఏ ఎక్కడికి వెళ్తున్నాడు అడగకండి. ఎక్కడికి వెళ్తున్నాడు బాబు?
పని చేయడానికి.
ఏం పని వెతుక్కుంటున్నాడేంటి?
మార్నింగ్ చేసే పనులు.
ఏం వెతుకుతున్నావు? వాష్రూమ్ ఎక్కడ లేదు, అన్నీ క్లోజ్ ఉన్నాయి.
అబ్బో, ఈ టైంలో ఇబ్బంది పడుతుంది.
కిందికెళ్ళు. ఫ్రెండ్స్ తిరుపతికి వచ్చేసాం. ఇదిగో చూడండి కొండలు గుట్టలు. హాయ్ చైతన్య,
కళ్ళజోడితి ఎక్స్ప్రెషన్ కనపడి చావట్లేదు.
గోవిందా గోవిందా
గోవిందా
గోవింద అయిపోయింది.
గోవిందా గోవిందా. గైస్ మేము తిరుపతిలోనే ఉన్నాము.
స్పైస్ జెట్ గోవింద.
నేను నమ్మను.
నాకు 200% ఎందుకో గట్ ఫీలింగ్ ఉండింది. స్పైస్ జెట్ ఎప్పుడైతే నవీన్ కుమార్ బుక్క అనబడే వ్యక్తి
అందగాడా అందగాడా.
బుక్ చేసింది, స్పైస్ జెట్ ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సో మళ్ళీ మాకు నెక్స్ట్ ఫ్లైట్ సాయంత్రం 4:45కి దొరికింది కాబట్టి ఈ గ్యాప్లో మేము మళ్ళీ వచ్చేసి, ఈ గ్యాప్లో మేము మళ్ళీ హాసినిని ఎక్స్ట్రా వేసుకొని వెళ్తున్నాం అనమాట తిరుపతికి.
బండెక్.
సో నిద్ర లేదు. 4 o'clock నుంచి ఇప్పుడు 10 o'clock వరకు ఆల్మోస్ట్ 6 hours నుంచి జస్ట్ ఎయిర్పోర్ట్ లాంజ్లో ఇట్లా రోడ్ మీద నా కత్తెర ఒకటి ఇచ్చేసి వచ్చినాను.
సీజర్ ఇవ్వడానికి వెళ్ళి
సెక్యూరిటీలో ఒకటి కత్తెర మాత్రం తీసుకొని వెళ్ళిపోయిండు. అదొక్కటి ఇవ్వడానికి వెళ్ళినట్టు అనిపించింది.
అయితే ఈ అంత హంగామాలో
ఇప్పటి వరకు దున్నపోతులో పడుకున్నాడు. పడుకొని సడన్ గా కళ్ళు తెరిచి ఎక్కడున్నాం మనం అంట. చెప్పు.
కాదు ఫ్రెండ్స్, ఈ జర్నీ మొత్తంలో sreemukhi ప్రిన్సిపల్ గా కానీ, టీచర్లా కానీ, లేకపోతే ఇంకొక చంద్రముఖిలా కానీ అస్సలు మారలేదు. ఎందుకో తెలుసా?
చెప్పు.
ఎందుకు బాబు?
ఎందుకు?
ఎందుకంటే ఇది తిరుపతి కాబట్టి.
గోవింద గోవింద.
లేకపోతే నా ఎయిర్పోర్ట్ మొత్తాన్ని తగలెట్టేసేది నాకు తెలిసి.
ఇప్పటి వరకు ఇదే సిచ్యువేషన్. వేరే ఊరికి వెళ్ళడానికి వేరే పర్పస్ కోసం, తిరుపతికైనా వేరే ఈవెంట్ కోసం వెళ్తున్నట్టయినా కానీ ఏమన్నా అయ్యి ఉంటే రచ్చ రచ్చ చేస్తుండే నాకున్న షార్ట్ టెంపర్ కి కోపానికి.
నవీన్ కు బాంబ్ లగా దేంగే.
బట్
అండ్ మధ్యలో మేము ప్రైవేట్ జెట్ కూడా బుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ 8 లక్షలు అన్నారు చెప్పి.
8 లక్షలు అన్నారు, వద్దులే అని అనిపించింది.
They paid no? No.
వద్దులే, 8 లక్షలతో ఇంకేమైనా కొనుక్కుందాంలే అని అనుకున్నా, అయిపోయింది.
Correct.
Okay, see you in some time.
A few minutes later.
Second attempt. It's 3:40. మా ఫ్లైట్ 4:45కి ఉండింది ఆల్రెడీ. అది కూడా 1 అవర్ డిలే అయ్యి మళ్ళీ 5:45 అయింది. బట్ పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఇంకొక పర్సన్ యాడ్ అయింది. హాయ్ హాసిని, నీకోసమే ఆగినావా మేము? Okay, hi Chetu, how's the josh?
Hi అని చెప్తున్నాం మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళేంత వరకు. యా.
యా, ఈసారి ఎన్ని టెస్ట్లు అయినా సరే పాస్ అయ్యి వెళ్తాము అని కోరుకుంటూ.
And by the way, who is this beauty?
మెట్లు ఎక్కడానికి అక్కడ చేంజింగ్ టైం ఉంటుందని ఆల్రెడీ వేసేసుకొని వెళ్తున్నాం.
Amazing, looking pretty both of you.
Naveen ఏం చేస్తున్నావు నవీన్ మాతోటి?
తిరుపతి మెట్లు ఎక్కుతున్నాం, రేపు పొద్దున దర్శనం చేస్తున్నాం.
మాకు నమ్మకం లేదు దొరా.
ఏడుకొండలవాడా
Venkataramana Govinda.
Govinda ఎందుకు చైతన్య ఇవన్నీ?
అయ్యయ్యో,
ఎందుకు ఇవన్నీ? నీ ఏజ్ ఏంటి?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
హాసిని చూడు, ఒకసారి చూడరా. Wow, very nice.
Acho chango eh.
Hasini
Sir, మీరు మేడమా? A few minutes later.
Take two. ఈసారి టేక్ పక్కా. మళ్ళీ వన్స్ అగైన్ ఈసారి వాస్తు మార్చి నేను ఇందాక వెనుక కూర్చున్నా, ఇప్పుడు బాయ్స్ బాయ్స్ కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్.
ఎస్,
కిత్నా భీ ఖాओ ఖాతే జాతా. నువ్వు కూడా తింటున్నావు నవీన్?
నేను తింటలేను, చూస్తున్నా.
ఓకే,
ఏ తిన్ని ఎందుకు అట్లా ఇస్తావు?
నీ గురించి మాట్లాడుతున్నా, తిన నీకే పుట్టావా?
హలో, నేను పొద్దున 1 ఇడ్లీ తిన్నా, ఇంత ఉప్మా తిన్నా.
కొంతమంది ఉన్నారు ఎందుకు కుంభాలు కుంభాలు తింటాం వెళ్ళి రావటం.
ఇప్పుడు ఇందులో ఎన్ని తింటావు? ఏమేమి తినేస్తావు?
ఓన్లీ 1 దోశ.
Wow, masala dosa on the way.
అదే బాగా చేసాడు కదా. వేడి వేడి ప్లెయిన్ దోశ రెడీ.
Masala dosa కాదా?
నో
ఇంకో ప్లేట్ ఎందుకు వచ్చిందిరా ఇది?
ఇది ఫ్రెష్ వేడి వేడి వడ.
sreemukhi, నువ్వు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నావు, అందరినీ ఫోర్స్ చేయొద్దని చెప్పినా. Let them eat.
నువ్వేంటి దోశ అప్పుడే అయిపోగొట్టేస్తావు? నేను ఒక ఫోన్ మాట్లాడొచ్చు లోపల.
నేను ఒక్కనే తినలేదు, అందరూ తిన్నారు.
నేను ఒక 2 బైట్స్ తిన్నా.
ఏంటి
2 బైట్స్.
నాకు కూడా పెట్టు. నా
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అంత మోస్ట్ డెడికేటెడ్ విమెన్ని మీరు ఎప్పుడు చూడరు.
చూడం కూడా. కానీ
జస్ట్ మంచినీళ్ళ మీద ఉన్నాను. ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత దేవుడు నాకు ఏమిస్తే అది తింటా. ఇప్పుడు తిన్నాను. హైదరాబాద్లో ఎందుకు తినాలి? లేదు,
మాకు దేవుడు ఇది ఇచ్చాడు, హైదరాబాద్లో ఇది తింటున్నాం.
దేవుడు నోటి ధూళి కూడా ఇచ్చాడు బాగా.
So good to see you here.
ఎక్కడికి వెళ్తున్నారు?
తిరుపతి వెళ్తున్నాను. మీరు?
ఓ, నేను విజయవాడ వెళ్తున్నాను.
ఓకే,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నేను ఫ్లైట్లో వెళ్తున్నా.
నేను బస్సులో వెళ్తున్నా. ఓకే అండి.
వీళ్ళందరూ
వీళ్ళు
Fans, die hard fans, die hard fans.
Please no pictures, okay?
Star air లో ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాము. నా ప్రైవేట్ జెట్ అది చూపించండి. స్టార్ ఎయిర్ అని దీనికి పేరు పెట్టడానికి కారణం స్టార్ ఎయిర్ లో వెళ్తుంది కాబట్టి స్టార్ ఎయిర్ అని పెట్టాము.
ఏం చెప్పావురా?
అందుకే
నేను ఒక్కదాన్ని వెళ్ళడం నాకు ఇష్టం లేదు. తిరుపతి దర్శనానికి వేరే వాళ్ళు కూడా రావాలని కోరుకున్నాను కాబట్టి 2 బస్సులు నిండా తీసుకెళ్తున్నాను. అంతే కదా అన్న?
అంతేగా అంతేగా.
ఫ్రెండ్స్, ప్రైవేట్ జెట్ మాత్రమే కాదు, ప్రైవేట్ బస్సు. ఇందాక మనుషులు మీకు కనపడింది అది సీజీలో మేము యాడ్ చేసాము. ఇది జస్ట్ నాది, అంతే కదా అన్న?
అంతే.
నా బస్సులో నేను తిరుగుతున్నాను కాసేపు. దాస్, నేను ఆ బస్సు చూపిస్తుంది. ఆ బస్సు నేనే గిఫ్ట్ ఇచ్చాను. Okay friends, bye.
Hi
Hi guys. Hello everyone, off to Tirupati.
Hello everyone, Govinda Govinda.
ఈ కాలనీలో అందరు నన్ను కోకాపేట ఆంటీ అంటారు.
బయలుదేరాం ఫ్రెండ్స్. ఫైనల్లీ మార్నింగ్ అనుకుంది, ఈవినింగ్ అయింది. బట్ ఏదేమైనప్పటికీ జరుగుతుంది. That's why I'm happy. Kirik boy, Kiladi girl. Finally తిరుపతికి వచ్చేసాము. And it is 7:16 currently. 8 o'clock ఇక్కడ క్లోజ్ అయిపోద్ది. 15 minutes అక్కడికి రీచ్ అయిపోబోతున్నాము. సో లైఫ్లో ఫస్ట్ టైం మెట్లు ఎక్కబోతున్నాం. చైతు ఉన్నావా?
Hi friends.
బూచి. సో హాసిని కోసం మేమందరం మళ్ళీ వెనక్కి వెళ్ళేసి ఇలా వచ్చినాం అనమాట.
మళ్ళీ రీబుక్ చేసుకో.
ఏ వైట్ వైట్. ఓకే, ఏదేమైనప్పటికీ అక్కడికి వెళ్తాం. ఇంకొక 10-15 నిమిషాల్లో అక్కడికి వెళ్ళాక అప్పుడు కలుస్తాను. బాయ్.
Done with 800 2750 to go. And
Yedukondalavada Venkataramana Govinda Govinda. Intermittent fasting friends, నిన్న రాత్రి తిన్నా, అందుకే ఎనర్జీ.
హోటల్లో తిన్న దోశ ఫ్రెండ్స్, ఎనర్జెటిక్గా పైకి ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. నన్ను అక్కడంతా ఆడుకుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఆగిపోతుంది ఫ్రెండ్స్. నేను వెళ్తూ ఉన్నాను friends. First time experience amazing ఉంది. How's it?
1000 steps done. అదిగో అక్కడ చైతన్య, అదిగో అక్కడ సుశ్రుత హాసాయిని, అండ్ మాతో పాటు వస్తున్నారు ఉదయ్,
Balu.
Balu. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద. బాగుంది.
సక్సెస్ఫుల్లీ 1600 ప్లస్ కంప్లీట్ చేసినాము. I'm feeling so energetic. కానీ కొంతమంది తినమన్నా కూడా తినకుండా.
గోవిందా
గోవిందా
గోవింద గోవింద.
ఏమనాలి, హాఫ్ కంప్లీట్ చేసినాం.
half of the
ఈ ఫీలింగ్ ఏంట్రా, గుండేదో వణుకుతున్నట్టుందిరా.
Intermittent
intermediate OMAD, 1 meal day. నిన్న 3 దోశలు ఇంట్లో చేసుకున్నవి చిన్నవి తిన్నా, అదే లాస్ట్.
నేను తింటుంటే నన్ను ఎలా కమెంట్ చేసింది ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు కమెంట్స్ చేయండి ఫ్రెండ్స్.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
Govinda
Govinda Govinda.
Govinda. 1700,
Yes
1900 done.
yes.
తమ్ముడు కొనుక్కుని.
Hi friends, still feeling energetic friends.
ఈరోజు సండే, మెట్లు ఎక్కుతున్నాను. అండ్ అదిగోండి మన ప్రోగ్రామ్ వస్తుంది, Kirak boys Kiladi girls. Hi hi. చూడండి టీవీలో నన్ను చూడండి. హై ఫై. అదిగా అదిగా.
Hello.
రెండ్రా ఏంట్రా అయిపోయారు? నీకోసమే, నీకు నువ్వు టైర్డ్ ఉన్నావు కదా అందుకోసం ఆగాను. వ్లాగ్ అంతా తెలుసు ఎవరు టైర్డ్గా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా ఇలా వెళ్తున్నాను, వాళ్ళు రాలేకపోతున్నారు. గోవిందా ఎన్నోది హాసిని? గైస్ ఎగ్జాక్ట్గా 3 hours 35 minutes అయ్యేసరికి మేము మోకాల పర్వతం దగ్గర రావడం జరిగింది. అండ్ ఇంకాసేపట్లో మోకాల పర్వతం హాల్ చేయబోతున్నాం. Hi guys, how is it?
Good.
ఎలా ఉంది?
మోకాల పర్వతం మీద కొంచెం ఎక్కాలనే ఎనర్జీ కోసం కూర్చొని నీళ్ళు తాగు.
But it was wonderful experience. ఇప్పటిదాకైతే కనుక ఇంకా మోకాల పర్వతం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం ఇంకాసేపట్లో. Wait. Yes, exactly 5:50 to go. Mokala Parvatam start చేసినాము, మోకాల పర్వతం ఎక్కేసినాము. అండ్ 3 hours 45 minutes అయింది. ఇంకొక 15 minutesలో 550 స్టెప్స్ కూడా కంప్లీట్ చేస్తే we are done.
Last few steps to go, 20-30. But ఈ ఎక్కే జర్నీ మొత్తంలో నాతో నలుగురు ఉన్నారు, ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. నీ పేరు?
Sharif.
Sharif. Pushpa. Sharif, Pushpa, Shweta, Sujatha. Sujatha. Thank you all so much. మంచి మాట్లాడుకుంటూ.
Well yeah, నిజంగా thanks to all these people, especially షరీఫ్కి, because మాతో వచ్చినటువంటి ఉదయ్కి కాళ్ళు బెరికింది, ఇమీడియట్గా మొత్తం రిలీఫ్ చేసి, because he belongs to doctor.
He's a doctor. I wish you have a big hospital. వచ్చేసాం finally after 5 hours, 5.5 hours,
Finally
5 hours, exact 5 hours.
exact 5 hours.
exactly 5 hours.
చిటికలే.
నా జీవితంలోనే మొట్టమొదటిసారి అద్భుతంగా జరిగింది.
నాకు అర్థం కాలేదు సార్.
ఇంకా ఏం మాట్లాడుతున్నాం ఏంటి, నిన్న నైట్ తిన్నాను కదా, కొంచెం పడితే కానీ తెలియదు. హోటల్కి వచ్చేసాం. అమ్మ బాబోయ్ 1 అయింది.
ఎస్, ఎగ్జాక్ట్గా 8కి స్టార్ట్ అయినాము, రూమ్కి వచ్చేప్పటికి 1 అయింది. Fantastic, thank you very much Naveen bro.
నేను ఇక్కడికి రాగానే వచ్చి అడిగిన ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ ఫ్లోర్ అంటే లిఫ్ట్ ఉందా మెట్లు?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఓకే ఫ్రెండ్స్, రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి అర్జెంటుగా మెక్కాలి. See you soon. ఎలా అనిపించింది హస్టి బాబు? ఎలా ఉంది?
టైర్డ్ అంటే పొద్దున్న 4.
ఓకే.
గోవింద గోవింద.